హాయ్ అండి, chintakaya తొక్కు వేసుకొని beerakaya pachadi చేద్దాం. వేడి వేడి అన్నంలోకి ఒక చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత 2 స్పూన్లు ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం దూరగా వేగనివ్వాలి. సిమ్లో మంట పెట్టుకొని ఇలా వేగుతున్నప్పుడే ఒక స్పూను పల్లీలు కూడా వేసుకొని పల్లీలు కూడా దూరగా వేగనివ్వాలి. ఇలా సిమ్లో మంట పెట్టుకొని ఇవి వేగిన తర్వాత కొంచెం కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత 5-6 చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి పెద్ద సైజు ఉల్లిపాయలు అంటే అందుకే 3 వేసాను. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కలన్నీ వేసుకోవాలి. మనకి పచ్చడికి ఎన్ని కావాలో అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ కొంచెం ఉప్పు వేస్తే వాటర్ అన్నీ బయటికి వచ్చి మెత్తగా ఉడికిపోతాయి beerakaya ముక్కలు. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని beerakaya ముక్కలను మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక టమాటా కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ వాటర్తోనే beerakaya ముక్కలు టమాటా ముక్కలు కూడా మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీస్తూ టమాటా beerakaya ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికిన తర్వాత కొంచెం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కాడలతో సహా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమిషం కొత్తిమీర కూడా మెత్తగా మగ్గే వరకు ఉడకనివ్వాలి. ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అన్ని ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో ముందుగా ఎంచి పెట్టుకున్న ధనియాలు, పల్లీలు, పప్పులు కూడా వేసుకొని ఒక స్పూను chintakaya తొక్కు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని దంచి పెట్టుకున్న chintakaya తొక్కు కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దీంట్లోనే ముందుగా ఉడకపెట్టుకున్న beerakaya ముక్కలు కూడా వేసుకొని బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలాగ ఒక 2 నిమిషాలకు తాలింపు దోరగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న beerakaya pachadi మొత్తం వేసుకోవాలి.
ఇలా beerakaya pachadi మొత్తం వేసుకొని ఆయిల్లోని 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోని 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టాప్ చేసి పెట్టుకొని సర్వింగ్ బౌల్లోకి తీసి పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన beerakaya chintakaya తొక్కు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.